Hi people, welcome to our channel Dhanya Tej. నేనైతే ఈరోజు బోండా కాంబినేషన్గా కారం చట్నీ తయారు చేస్తున్నాను, చూసేయండి. ఒక బౌల్ తీసుకుని హాఫ్ కేజీ మైదా, కాల్ కేజీ పచ్చిశనగపిండిని జల్లించుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా వంట సోడాను వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం, రెండు గుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. గుడ్లు వేయడం వల్ల పిండి చాలా ఫ్లఫీగా బాగా వస్తుంది, బోండాలు సాఫ్ట్గా ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల స్మూత్గా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ గుడ్డు తినని వారైతే గుడ్డుని స్కిప్ చేసేయండి. ఇదే విధంగా పిండిని కలుపుకొని నూనె వేడి చేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ వేడి నూనెను వేసి పిండిని ఒకసారి బాగా కలుపుకొని బోండాలు వేసుకుంటే బోండాలు సాఫ్ట్గా పైన క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. పిండి బోండా వేయడానికి వీలుగా వచ్చే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు పిండిని పక్కన ఉంచుకోవాలి. ఆలోపు మనం కారం తయారు చేసుకుందాం. రెండు మీడియం సైజు టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, తగినంత ఉప్పు, మూడు ఎండుమిర్చి వేసి స్మూత్ పేస్ట్ వచ్చే విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. కడాయి పెట్టి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, కావాలంటే జీలకర్ర వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. హాఫ్ టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకొని మరిగించుకోవాలి. అంతే అండి, బోండా కాంబినేషన్గా కారం చట్నీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుంది బోండాకి కానీ వడకి కానీ. ఇప్పుడు మనం బోండాలు వేసేద్దాం. ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం పది నిమిషాలు పక్క నుంచి నానబెట్టిన పిండిని ఈ విధంగా బోండాలుగా వేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు బోండాలు. చూడండి, ఈ విధంగా స్మూత్గా పొరలు పొరలుగా చాలా సూపర్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.